నమస్తే, lakshmi TVకి స్వాగతం. నేను మీ శృతి. Today news updates.
గత నలభై సంవత్సరాలుగా సాల్వో ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ దేశవ్యాప్తంగా ఉన్న D R D O, B D L, Singareni, Coal India, Border Road ఆర్గనైజేషన్లకు mining exclusive generator డెరటిన్లను సరఫరా చేస్తున్నామని తెలిపారు. జయరాం రెడ్డి మంగళవారం విలేకరులతో మాట్లాడుతూ Keesara Ankireddipalli Salvo Industries Private Limited నుండి జెనెటిక్స్ ను మావోయిస్టులకు ఛత్తీస్గఢ్కు పంపుతున్నామని ఓ ఛానల్లో పత్రికలో వచ్చిన వార్తలను ఆయన ఖండించారు. జగిత్యాలలో రాము అనే వ్యక్తి తమ కంపెనీ కాక బొమ్మల రామారంలో ఉన్న మరో కంపెనీలో జెనెటిక్స్ ను కొనుగోలు చేసినట్టు పోలీస్ విచారణలో వెల్లడైందని అన్నారు. సాల్వో ఇండస్ట్రీస్ మీద తప్పుడుగా ప్రచారం చేస్తే ఊరుకునేదే లేదని న్యాయపరంగా పోరాడుతామని జయరాం రెడ్డి తెలిపారు. సాల్వో ఇండస్ట్రీలు మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఝార్ఖండ్, గుజరాత్ ఆయా రాష్ట్రాల్లో ఉన్నాయని ఆయన వెల్లడించారు.
Reddy, Salvo Industries Private Limited company గత ముప్పై సంవత్సరాల నుండి నడుస్తుంది ఫ్యాక్టరీ. అది అన్ని అన్ని అంటే మా సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ కానీ స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్ కానీ అన్ని పరిమితులతో నడుస్తుంది. దాంట్లో ఇప్పటి వరకు ఒక ఐదు వందల వర్కర్లు, ఐదు వందల మంది డైలీ ఒక ఫైవ్ హండ్రెడ్ వర్కర్స్ పనిచేస్తున్నారు. ఎవరో ఇద్దరు దురుద్దేశంతో వాళ్ళు ఏదో టీవీలో తిప్పుతూ ఉన్నారు. ఏదైతే జెల్ స్టిక్స్ దొరికినాయి, నక్సలైట్లు పోయినాయి అనేది అబద్ధము. అది ఆల్రెడీ వేరే వేరే కంపెనీ స్టిక్స్ వాళ్ళు కూడా ఒక డీలర్కే ఇచ్చిండ్రు, వేరే వాళ్ళకి ఇవ్వలేదు. డీలర్కి ఇస్తే ఆ డీలర్ ద్వారా పోయినాయి, వాళ్ళ మీద కేసు బుక్ అయింది. అది మా మా కంపెనీ మెటీరియల్ కానే కాదు. అది కంపెనీకి ఈ కంపెనీకి దానికి సంబంధం లేదు. అయినా వాళ్ళు డీలర్కే ఇచ్చిండ్రు. డీలర్కి ఇచ్చి డీలర్ ద్వారానే వాళ్ళకి ఏదో పోయినట్టు సమాచారం ఉన్నది. దానికి కావాలంటే మీకు కాపీ, ఎవరి పేరు మీద కేసు బుక్ అయిందో కాపీలు కూడా నేను ఇస్తున్నా. అటువంటి మా దగ్గర జెల్టిన్ స్టిక్స్ కానీ అటువంటి పోవడానికి ఛాన్సే లేదు. ఏదైనా ఆన్లైన్ సిస్టమ్ ఉంటుంది. ఆన్లైన్ సిస్టమ్ తప్ప ఆన్లైన్ లేకుండా ఏది ఒకటి కూడా బయట పోవడానికి వీల్లేదు.